అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము ఈ వీడియోలో యమకాలంకారం గురించి నేర్చుకుందాం, వివరంగా నేర్చుకుందాం. చూడండి, యమకాలంకారం అచ్చులలో హల్లులలో మార్పు లేనట్టి అక్షరాల సమూహం అర్ధభేదంతో మళ్ళీ ప్రయోగించబడినట్లయితే దాన్ని యమకమని అని అంటారు. అంటే పదాలు తిరిగి తిరిగి వస్తూ అర్ధభేదం కలిగి ఉంటాయి. పదాలు మళ్ళీ మళ్ళీ వస్తూ అర్ధభేదాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణ చూద్దాం. పురమునందు అంతిపురమునందు. ఇక్కడ పై వాక్యంలో పురము అనే అక్షర సమూహం అర్ధభేదంతో మళ్ళీ ప్రయోగించబడింది కాబట్టి యమకం. ఇక్కడ పురం అంటే పట్టణము, అంతిపురం అని అంటే రాణివాసము అని అర్థం. రాజభవనంలో ఉండే రాను రాణులు ఉండే గదిని అంతఃపురం అని అంటారు కదా. పురమునందు అంతిపురమునందు అని అంటే ఇక్కడ ఏమైంది, మనకి అర్ధభేదం ఉన్నది. ఇక్కడ పురం అంటే పట్టణం, ఇక్కడ అంతఃపురం అని అంటే రాణివాసము అని అర్థం. పురము పురము రెండుసార్లు వచ్చింది, కానీ మనకి ఏమొచ్చింది ఇక్కడ అర్ధభేదంతో అవే పదాలు రెండుసార్లు రావడం జరిగింది. ఇది యమకాలంకారం అని అంటారు. ఇంకొక ఉదాహరణ, లేమా ధనుజుల గెలవగ లేమా నీవేల కడగి లేచితి విటురా. లేమా ధనుజుల గెలవగ లేమా. చూడండి, లేమా అంటే ఓ స్త్రీ, ధనుజుల గెలవగ లేమా, వాళ్ళను మనము గెలవలేమా అని అర్థం. లేమా అంటే స్త్రీ, గెలవలేమా అని అంటే రెండవ పదానికి గెలవలేమా, గెలవజాలమా అని అర్థం. ఈ విధంగా ప్రయోగించబడతాయి. ఇది యమకాలంకారంలో ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.